Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఈసారి కాస్త ముందుగానే అకౌంట్లోకి డబ్బులు పడబోతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ పదహారవ విడత నిధుల్ని విడుదల చేయనున్నారు. ఈ మేరకు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ సహా పీఎం కిసాన్ అధికారిక ఎక్స్ అకౌంట్లో వెల్లడించారు. చివరిసారిగా పదిహేనవ విడత నిధుల్ని నవంబర్ పదిహేనున విడుదల చేశారు మోదీ. అప్పుడు మొత్తం ఎనిమిది కోట్లకు పైగా లబ్ధిదారులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇప్పుడు ఒక్కొక్కరి అకౌంట్లో రెండు వేల ఐదు వందలు పడనున్నాయి. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రైతులకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచేందుకు కేంద్రం ఏటా ఏడు వేల ఐదు వందల రూపాయలు అందిస్తున్న పీఎం కిసాన్ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ఏడాదికి ఏడు వేల ఐదు వందలంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మొత్తం మూడు విడతలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా రైతుల అకౌంట్లలో డబ్బులేస్తూ ఉంటుంది కేంద్రం. రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఈ స్కీమ్ ప్రారంభించింది. ఇక పీఎం కిసాన్ నిధులు అందుకోవాలంటే అర్హులైన రైతులు ఆధార్ కార్డుతో అనుసంధానించిన బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇంకా ఈ కేవైసీ కూడా పూర్తి చేసి ఉండాలి. ఈ కేవైసీ కోసం కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్లి వేలిముద్రలు ఇవ్వచ్చు. పీఎం కిసాన్ అధికారిక పోర్టల్ పీఎం కిసాన్ ఓపెన్ చేయగానే ఈ కేవైసీ అని ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టెప్స్ పాటించడం ద్వారా వివరాలను ఎంటర్ చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ స్కీమ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.